రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల వేతనాలు వెంటనే పెంచాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, Anganwadi workers helpers union జిల్లా ఉపాధ్యక్షులు బి ఆదిలక్ష్మి డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల వేతనాలు పెంపుదలను చేయాలని, న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరుతూ ముప్పై ఏడో రోజు సమ్మెలో భాగంగా బుధవారం ముక్కనుమ పండుగ రోజు కూడా అంగన్వాడీలు చిన్నారులతో హాజరై టెక్కలి తహసీల్దార్ కార్యాలయం ఎదుట సమ్మె శిబిరంలో ఫో షోకాజ్ నోటీలు సమాధానాలు రాసి ర్యాలీగా ఐసీడీఎస్ ప్రాజెక్ట్ కార్యాలయానికి వెళ్లి అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలను పరిష్కరించకపోవడంతో పండుగ రోజుల్లో కూడా అంగన్వాడీలు కుటుంబాలను విడిచిపెట్టి రోడ్లపైకి వచ్చి నిరసన తెలియజేయాల్సిన పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Anganwadi workers and helpers union Tekkali project నాయకుడు సిహెచ్ ఇంద్రమ్మ, పి పద్మావతి, రమాదేవి, శ్రీదేవి, రాజ్యలక్ష్మి, శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
స్పందించకపోవడం సిగ్గు సిగ్గు. అయ్యా ముఖ్యమంత్రి గారు, అంగన్వాడీల సమస్యల పరిష్కారం చేయండి. ఆకలి బాధలతో ఇబ్బందులు పడుతున్న అంగన్వాడీలు న్యాయం చేయండి. అంగన్వాడీల వేతనాలు వెంటనే పెంచండి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయండి. మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్తో వేతనాలు పెంచండి. జిందాబాద్ సిఐటియు. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచుతామన్న హామీని అమలు చేయాలి. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాటను వెంటనే అమలు చేయాలి. అంగన్వాడీలకు న్యాయం చేయాలి. అంగన్వాడీ అక్క చెల్లెమ్మల పండగల పూట రోడ్డుపై నెట్టడం అన్యాయం. అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకు పండగ పూట కూడా రోడ్డుపైకి నెట్టడం అన్యాయం. రాష్ట్ర ప్రభుత్వ దుర్మార్గం నశించాలి. అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీ న్యాయమైన డిమాండ్ పరిష్కారం అయ్యే వరకు సమ్మె కొనసాగిస్తాం. అంగన్వాడీ సెంటర్ తెరవాలని అధికారులు ఒత్తిడి ఆపాలి.